వస్తున్నా.
ఎలా ఉన్నామే?
నువ్వు నీ సోకులు బాగానే ఉన్నావు కానీ దా తిను.
ఏంటి ఇవి? నువ్వెంత ఉంటే అంత చేస్తావు idli సైజు, నేను తినొద్దా?
దా పర్లేదు తిను, రెండు తిను.
ఆహా నాకొద్దు.
ఏ తిను.
ఆహా బాలేదు.
నువ్వేమైనా బాగున్నావా? బొక్కలా ఉన్నా అయినా నీతో కాపురం చేయట్లా? మూసుకొని తిను.
అంటే నీ మొహానికి నేనే ఎక్కువ. మహేష్ బాబు నాగార్జున గారు వస్తారు అనుకున్నావు ఏంటి?
ఇదంతా కాదు, తింటావా తినవా? ఒక మాట చెప్పు.
ఏంటి బెదిరిస్తున్నావా? మొన్న ఏం జరిగిందో గుర్తుంది కదా, అది కావాలా మళ్ళీ? ఆహా, లేగు.
తిను.
దీని సంగతి ఇలా కాదు.
చచ్చునోడా.